వ్యాయామంతోనే సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్, నగర డిప్యూటీ మేయర్ షేక్ సజీలా తెలిపారు. స్థానిక సంగడిగుంట ఆరో లైన్ మెయిన్ రోడ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన జీకే పవర్ జిమ్ ను ఎమ్మెల్యే నజీర్, డిప్యూటీ మేయర్ సజీలా ప్రారంభించారు.
సార్ ఒకసారి ఓకే సార్.
బరువు పెట్టలేదా? నేను అన్ని నేర్పుతున్నానా, అన్ని నేర్చుకుని అన్ని మానేశాను. మా పిల్లలు వచ్చేసి నా మీద నటించారు. లేదు, మా పిల్లలు మా ఆశ కానీ నేను ఏమనుకున్నాను.
మారుతున్నటువంటి జీవిత విధానాల్లో ప్రతి ఒక్కరికి కూడా వ్యాయామం అత్యంత అవసరమైనటువంటి విషయంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు యువత పెద్ద ఎత్తున వ్యాయామశాలలు అంటే జిమ్స్ కోసం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో కన్నా ఈరోజు ప్రతి ఒక్క యువకుడు కూడా శారీరక శారీరక దృఢత్వాన్ని కోరుకుంటూ జిమ్లకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చాలా కాలం నుండి జిమ్ సేవలు అందిస్తున్నటువంటి వలీ గారి ఆధ్వర్యంలో జీకే పవర్ జిమ్ సంగడిగుంట ప్రాంతంలో నూతనంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు కానీ, పెద్ద వయసుల వాళ్ళు కానీ, మహిళలు కానీ ప్రత్యేకమైనటువంటి వసతులతో అన్ని మంచి ఎక్విప్మెంట్స్తో ఒక నూతనంగా జిమ్ని ఏర్పాటు చేసి అందుబాటులో ఉన్నటువంటి ప్రదేశంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవల్ని వినియోగించుకొని కేవలం జిమ్తో పాటు ఇక్కడ అనేక కార్డియోతో పాటు మా స్ట్రెంగ్త్ కోసం కూడా అనేక ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా ఉపయోగించుకొని తప్పకుండా తమ ఆరోగ్యాన్ని కాపాడుకొని శరీర దృఢత్వాన్ని కోరుకునేటువంటి యువకులందరికీ కూడా.
అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. ఈరోజు జీకే పవర్ జిమ్ అనే ఈ- ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభ ప్రారంభోత్సవానికి నన్ను ఆహ్వానించిన మస్తాన్ వలీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు మరియు ప్రత్యేకంగా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఆ, మనమందరం చూడొచ్చు, ఈరోజు మారుతున్న కాలంలో ఇటు ఫుడ్ కానివ్వండి, ఇటు హెల్త్ విషయం కానివ్వండి, ప్రతి ఒక్క స్ట్రెస్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఒక చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే వయసుకి సంబంధం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్య విషయంలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎంతమంది డాక్టర్స్ దగ్గర వెళ్ళినా కూడా కనీసం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జిమ్ కానివ్వండి, ఎక్సర్సైజ్ కానివ్వండి, యోగా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏదైనా ఒకటి మాత్రం ఖచ్చితంగా మీరు చేయాలి అని చెప్తున్నారు. దీని మూలాన ప్రజలు కూడా అవగాహన లేక ఎలాంటి ఎక్సర్సైజ్ యోగా చేయక ప్రజలు చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి ఒక మంచి కాన్సెప్ట్తో మన గుంటూరు నగరంలో మస్తాన్ వలీ గారు జిమ్ని ప్రారంభించడం మరియు ఇక్కడ గుంటూరు నగర ప్రజలకి ఒక సర్వీస్ అందించాలి అనే ఒక గొప్ప మనసుతో ఈ యొక్క జిమ్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఉన్న
ఈరోజు సంగడిగుంట లాంచెస్ రోడ్లోని జీకే పవర్ జిమ్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. మరి జిమ్ము ఈరోజు చాలామంది ఎలాంటి శారీరక వ్యాయామం లేకుండా చాలామంది చాలా అనారోగ్య పాలు అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో అందరూ గుంటూరు పరిసర ప్రజలు అందరూ కూడా ఈ జీకే పవర్ జిమ్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు స్టూడెంట్స్ కూడా వాళ్ళ ఎడ్యుకేషన్లో చాలా బిజీ అయిపోయారు. వాళ్ళు ఆరోగ్యం ఇప్పుడు ఇవాళ సర్వే చూసి చూసినట్లయితే అందరూ ఫిజికల్లీ అన్ఫిట్గా ఉంటున్నారు. చాలా వరకు స్టూడెంట్స్ వాళ్ళు చదువులో బిజీ అయిపోయి, కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ జిమ్కి వచ్చి ఆరోగ్యం కోసం శారీరక వ్యాయామం చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
మీ పేరు సార్? మీ పేరు మీ పేరు?
నా పేరు షేక్ సందాని అండి.